హెడ్ మాస్టర్ గారు భాస్కర్ గారు ప్లస్ పాఠశాల కోసం అహర్నిశలు కష్టపడుతున్నారు. tenth class పిల్లలు ఎంతమంది చేతులు ఎత్తారా? చదువుతున్నారా? మంచిగా చదివారా? కాన్ఫిడెంట్గా పాస్ అవుతారా? ఫస్ట్ క్లాసా? ఎంతమంది ఫస్ట్ క్లాస్ వస్తారు? మీరు ఎట్లా కష్టపడి చదువుతున్నారా, ఇష్టంతో చదువుతున్నారా? కష్టంతోటా? Okay, good. ఇష్టంతో చదివితే మంచిగా బుర్రలోకి ఎక్కుతుంది, కష్టంతో చదివితే ఏది ఎక్కదు. ఇష్టంతో శ్రద్ధగా చదవండి, ప్రతిరోజు చదువుకోండి. చదువు ఒక్కటే మనకి వాల్యూ పెంచేది. ఆటలు ఆటలు పాటలు ఉండాలి, పాటలు ఆటలు డ్యాన్సులు ఉండాలి, దాంతోపాటు చదువు ఉండాలి. చదువే మనల్ని ఉన్నత స్థాయిలోకి తీర్చిదిద్దేది చదువే. కాబట్టి చదువుకుంటేనే ఫ్యూచర్ ఉంటుంది, మీకు మంచి పేరు వస్తుంది, మీ తల్లిదండ్రులకు మంచి పేరు వస్తుంది, ఈ పాఠశాలకు మంచి పేరు వస్తుంది. ఎవరైనా లైబ్రరీకి వెళ్తారా రెగ్యులర్గా? ఏం చదువుతారు లైబ్రరీలో? ఏం పుస్తకాలు? Story books. Story books చదవండి. దాంతోపాటు మధ్య మధ్యలో ఆటోబయోగ్రఫీ బుక్స్ చదవండి. ఎవరి వివేకానంద గారిది కానీ, లేదా అబ్దుల్ కలాం గారిది కానీ, మదర్ తెరిసా కానీ, అట్లాంటి సంఘంలో మహానుభావులు ఉన్నారు ఎంతోమంది. వారి ఆటోబయోగ్రఫీ బుక్స్ చదవండి. చదివితే ఇన్స్పైర్ అవుతారు. ఎంతమందికి ఇంట్లో ఇన్స్టాగ్రామ్ ఉంది? ఫేస్బుక్లో ఉన్నాయా లేవా? ఉన్నాయి కదా, ఉన్నాయి. కొందరికి ఉన్నాయి. లేవు అని చెప్పే వాళ్ళు అబద్ధాలు ఆడుతున్నారని అర్థం. నిజాలే మాట్లాడాలి పిల్లలు. ఇన్స్టాగ్రామ్లు ఫేస్బుక్లు ఉంటే అవి మన లైఫ్ను ఖరాబ్ చేస్తే దయచేసి అవన్నీ పక్కన పెట్టండి. పక్కన పెట్టి ఓన్లీ చదువు మీద దృష్టి పెట్టండి. చదువుకోండి, శ్రద్ధగా ఇష్టంతో చదవండి. అప్పుడు తప్పకుండా మంచి మార్కులు వస్తాయి. ఓకేనా? మ్యాథ్స్కి సైన్స్కి హాలిడేస్ ఉన్నాయి. ఏమన్నా డౌట్స్ ఉంటే వచ్చి టీచర్స్కి, మంచి టీచర్స్ ఉన్నారు మన దగ్గర, హెడ్ మాస్టర్ గారు కూడా ఉంటారు ఇక్కడ అందుబాటులో. కాబట్టి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వచ్చి అడగండి. మీరు ఎగ్జామ్ రాసే ముందు, ముఖ్యంగా tenth class పిల్లలకి చెప్తున్నాను ఇప్పుడే, ఎగ్జామ్కి ఒక పావు గంట ముందే ఎగ్జామ్స్ హాల్కి వెళ్ళండి. హరీబరీగా టెన్షన్గా ఉరకకండి. ముందే వెళ్ళి ప్రశాంతంగా ఆడ కూర్చోండి, ఒక ఐదు నిమిషాలు కూర్చోండి. ఎగ్జామ్ హాల్లో పోయినాక తర్వాత కూడా ఒక టూ సెకండ్స్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసుకోండి. క్వశ్చన్ పేపర్ ఇవ్వగానే దాన్ని మొత్తం ఒకసారి కింద పైనుండి కింది లాస్ట్ వరకు చదవండి. క్వశ్చన్స్ చదివి మీకు వచ్చిన క్వశ్చన్సే ముందు ఆన్సర్ చేయండి. తర్వాత రాని వాటి గురించి ఆలోచించండి. ముందు రాని సీరియల్ ప్రకారంగా చేద్దామని అనుకుంటే మీకు ఏదైతే ఫస్ట్ క్వశ్చన్ రాదు అనుకుంటే మీకు పెన్ అక్కడే అయిపోతుంది, మీ మన్ మైండ్ కూడా అక్కడే అయిపోతుంది. అలా కాకుండా మీ టైం అంతా వేస్ట్ అవుతుంది దానివల్ల. అలా కాకుండా క్వశ్చన్స్ వచ్చినాయి ముందు రాసుకోండి, తర్వాత రాని మాత్రం లాస్ట్కి ఆలోచించి రాయండి. ప్లస్ అన్నీ రాసినాక కూడా కరెక్ట్ రాసామా లేదా చెక్ చేసుకోండి.
తొందరపడకండి దయచేసి, మంచిగా రాయండి. అందరూ ఫస్ట్ క్లాస్లో వస్తారని ఆశిస్తూ అందరికీ ఆశీర్వాదాలు. All the best, thank you.
Thank you thank you sir. మీ అమూల్యమైన సూచనలు స్వీకరిస్తూ Deo గారి చేతుల మీదుగా ఒక ఫార్మల్గా రెండు మూడు హాల్ టికెట్స్ ఇప్పిస్తాను.